హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన విషయం ఈరోజు మాట్లాడతాం. అది ఏంటంటే నర్వ్స్ డ్యామేజ్. మన శరీరంలో చిన్న నర్వ్ అయినా పెద్ద నర్వ్ అయినా మనకు డ్యామేజ్ అవడానికి కారణం ఏంటి? It's very important. దానిలో మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్ ఎక్కువైంది, లేకపోతే డైలీ బేసిస్లో మీరు తిన్న పదార్థాలు in case blood glucose level ఎక్కువ అవుతుంది, ఆ పదార్థాలు మీరు తగ్గించాలి. లేకపోతే ఏమవుతుందంటే మీకు బ్లడ్ షుగర్ లెవెల్ అక్కడ పెరిగిపోతుంది. అండ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎప్పుడైనా సరే పెరిగితే అప్పుడు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనకు నరాలు అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. ఎక్కువ శాతం నరాలు డ్యామేజ్ అవుతాయి. బట్ ఓకే, ఇమీడియట్లీ డ్యామేజ్ కాకపోయినా మనకు it may take around few years, maybe you are forty plus, maybe you are fifty plus. ఆ ఏజ్కి వచ్చేసరికి మనకు ఖచ్చితంగా లక్షణాలు కనపడతాయి. లక్షణాలు ఎట్లా ఉంటుంది? నార్మల్గా అరికాలు అరిచేయికు మనం మంట రావడం, లేకపోతే మనకు తిమిర రావడం, లేకపోతే సరిగా ఒక వస్తువు పట్టుకోలేకపోవడం, ఇట్లా సెక్ అవడం, అజీఫ్ ఒక టైపు ఎంప్టీనెస్ మనకు చేతిలో ఫీల్ అవ్వడం, లేకపోతే ఒక్కో సైడు మీకు లైక్ బలం తగ్గిపోయినట్టే అనిపించడం. అండ్ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ మెడ నొప్పి రావడం, బ్యాక్ పెయిన్ రావడం అండ్ నడు నొప్పి రావడం. అండ్ దాని తప్పటి మీకు నార్మల్గా మీరు చూస్తారు ఏంటంటే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్. ఒక వ్యక్తికు ఎంతమంది నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఇరెక్షన్ ఎట్లా వచ్చేది, ఆ ఇరెక్షన్ తగ్గిపోవడం, సో మనకు అంగం చిన్నగా అయిపోవడం అండ్ ఈ టైపు ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. సో అప్పుడు ఏమవుతుంది, ఇంట్లో గొడవ కదా, లైక్ మీరు ఫ్యామిలీతో కలవకపోవడం, కలిసిన సాటిస్ఫాక్షన్ రాకపోవడం. సో ఓవరాల్గా చూస్తే మీకు అన్ని రకాల ఇబ్బంది అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇదే టైపు కంటిన్యూ అయితే లాస్ట్కు మనకు ఇంకో మేజర్ ప్రాబ్లమ్స్ కూడా రావడం అవకాశం ఉంది. Like maybe paralysis, maybe brain stroke, ఈ టైపు ప్రాబ్లమ్స్ కూడా రావడం అవకాశం ఉంది. సో ఇది అన్నీ రాకుంటే ఉండాలంటే మనము ఏం చేయాలంటే డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి, గ్లూకోజ్ ఇంటేక్ మన ఆహారంలో తగ్గించాలి, ఫ్రూట్స్ ఇంటేక్ పెంచాలి. అండ్ దాంతో పాటు మనం సిలెక్టివ్ డయట్ తీసుకోవాలి. సిలెక్టివ్ డయట్ ఏంటంటే బి వన్ విటమిన్ ఉన్న డయట్స్ తీసుకోవాలి, డి త్రీ ఉన్న డయట్ తీసుకోవాలి, బి ట్వెల్వ్ ఉన్న డయట్ తీసుకోవాలి, ఆ తర్వాత కే టూ ఉన్న డయట్ కూడా మనం తీసుకోవాలి. ఈ టైప్ ఆహారం తీసుకోవాలి. ఓకే, సో ఓకే దీనిలో చాలా స్పెసిఫిక్గా మనం చెప్తే fruits intake on daily basis is very very important. దానిలో మ్యాక్సిమం ఉంటాయి. లేకపోతే ఒక పని చేయొచ్చు మీరు, లైక్ ఒకటి మునక్కాకు మునక్కాకు ఒక పిడికిలు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లు మీరు బాయిల్ చేయండి. బాయిల్ చేసి డైలీ బేసిస్లో మీరు తాగడం మొదలు పెట్టండి. ఎంటీ స్టమక్లో తాగాలి, పొద్దున పూట తాగాలి. తాగితే it will take around three months like that. So మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రికవర్ అవ్వడం మొదలు పెడతాయి అండ్ రికవర్ అయిపోతాయి. ఓకే, బట్ హా ఇన్ కేస్ మీకు ఆల్వేజ్ స్ట్రెస్ లెవెల్ ఎక్కువ ఉంటుంది అంటే డైలీ బేసిస్లో ఇది మీరు తగ్గించాలి. ఇది చూసుకోవడం మీ బాధ్యత. అండ్ దాని గురించి కూడా మన దగ్గర కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఆ టైపు ప్రాబ్లమ్స్ ఉంటే, లేకపోతే ఇప్పుడు నర్వ్ డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయింది, దానివల్ల మీరు ఇది అన్ని ప్రయత్నం చేసేసారు, మీకు తగ్గడం లేదంటే you are most welcome to my clinic. My number is nine zero one four double zero five double nine four. ఈ నెంబర్కు కాల్ చేసి రండి. So thank you for today. I will come out with some other new video again for tomorrow. Thank you.